అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ 2024 సంవత్సరంలో మీన రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మిగిలిన రాశుల గురించి కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మీన రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. Lucky colour yellow. Lucky days సోమవారం, మంగళవారం, గురువారం. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎలాంటి మార్పు లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం సాధించే అవకాశం ఉంది. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కేతువు గురు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. ఇక రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో మీన రాశి వారికి గ్రహాల ప్రభావంతో ఎలాంటి ఫలితాలు రానున్నాయో మనం తెలుసుకుందాం. మొదటిగా గురుడి ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఈ గురుడి ప్రభావం వల్ల వీరు అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఆధ్యాత్మికత రంగం వైపు ఆసక్తి పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఇక శని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, శనిదేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ శని గ్రహ ప్రభావంతో మీకు మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలనుకునే వారికి సానుకూలత ఫలితాలు వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు పెరగొచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. ఇక సూర్యుడి ప్రభావం ఎలా ఉంటుంది? నవగ్రహాల్లో రాజుగా పరిగణించే సూర్యుడు ఈ కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు ఉన్నతమైన స్థానంలో ఉంటాడు.
12 సంవత్సరాల తర్వాత రెండో స్థానంలో గురుడితో కలయిక జరగనుంది సూర్యుడు. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చుకోవాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంది. మీ శత్రువులు బలహీనంగా మారొచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇక గురువు కేతువు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఈ సంవత్సరంలో గురుడి ప్రభావంతో జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. 7వ స్థానంలో కేతువు గురు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలనుకుంటే ఈ ఏడాది మధ్యలో ప్రారంభించండి. ఇక గురువు శని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, కొత్త ఏడాదిలో దేవగురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా మీపై ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వల్ల మీనరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తరువాత మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టొచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. ఇక కుజుడి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాశి వారికి అంటే, కొత్త ఏడాదిలో అంగారకుడు లేదా కుజుడు మార్చి 15 నుంచి 12వ స్థానంలో ఏప్రిల్ 23 వరకు శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఈ సమయంలో మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా బలహీనంగా మారొచ్చు. కోర్టు సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. రాహు ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఏడాది పొడవునా రాహువు మీనరాశిలోనే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కుటుంబ వ్యాపార రంగాల్లో మంచి లాభాలు వస్తాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడి పొందుతారు. అయితే రాహువు సంచారం వల్ల వైవాహిక జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు ఏర్పడనున్నాయి. కాబట్టి కొత్త ఏడాదిలో మీ భాగస్వామి భావాలపైన ప్రత్యేక శ్రద్ధ వహించండి. శుక్రుడి ప్రభావం. భౌతిక సుఖాలు, తెలివితేటలకు ప్రతీకగా భావించే శుక్రుడు మార్చి 31న మీన లగ్నంలోకి ప్రవేశించనున్నాడు. ఏప్రిల్ 24 వరకు ఇదే లగ్నంలో ఉండడం వల్ల శుక్రుడు రాహువు కలయిక జరగనుంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగులకు కార్యాలయాల్లో మంచి ఫలితాలు రానున్నాయి.
సినిమా రంగాల్లో వారికి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలు పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలైతే తమ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుంది అంటే 7వ స్థానం నుంచి కేతువు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కేతు ప్రభావం వల్ల వ్యాపారులకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వ్యాపార భాగస్వామికి మీకు కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కేతు ప్రభావంతో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కొత్త ఏడాదిలో స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉంటుంది. రాహువు ఫోకస్ 5వ స్థానంలో ఉండడం వల్ల ప్రేమ విషయంలో కొంచెం ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు శ్రద్ధ వహించాలి. కొన్ని సమస్యల కారణంగా మీరు భాగస్వామితో విడాకులు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇక ఈ 2024లో మీన రాశి వారు పాటించవలసిన పరిహారాలకు వస్తే, వీరు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఏలినాటి శని దోష నివారణ కోసం నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేయించుకోవడం మంచిది. ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రం, నవగ్రహ పీడాహార స్తోత్రాలను పఠించండి. గురువారం రోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. గమనిక: ఇక్కడ అందించిన సమాచార పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.